ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని అతి పరిశుద్ధ నామమును బట్టి మీ అందరికీ ప్రైజ్ the lord. చాలామందిలో వస్తున్న ఆలోచన ఏంటంటే, ఆడవారు మాత్రమే చర్చికి వెళ్ళినప్పుడు ఎందుకు ముసుగు వేసుకుంటారు, మగవారు ఎందుకు వేసుకోరు అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో ఉంటుంది కదా. దీనికి బైబిల్ ఏం చెప్తుంది మనం చూద్దాం. క్రైస్తవ స్త్రీలు తలపై ఎప్పుడు ముసుగు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి? బైబిల్ ప్రకారం స్త్రీ తలపై ఎప్పుడు ముసుగు వేసుకోవాలి, ఎందుకు వేసుకోవాలి? దీని గురించి దైవ ప్రేరణతో అపోస్తుడైన పౌలు ఏమి రాశాడో చూద్దాం. దేవుని మహిమపరిచేలా మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవసరమైన నిర్దేశాన్ని ఆయన ఇచ్చాడు. 1 కొరింథీయులు 11వ అధ్యాయం 3 నుంచి 16 వచనాల్లో ఆయన మూడు ప్రాముఖ్యమైన విషయాలు చెప్పారు. 1. స్త్రీ ఏమేమి చేస్తున్నప్పుడు ముసుగు వేసుకోవాలి? 2. ఏ ఏ సందర్భాల్లో ముసుగు వేసుకోవాలి? 3. ఎందుకు అలా చేయాలి? తన భర్త ఉన్నప్పుడు ఒక క్రైస్తవ స్త్రీ బైబిల్ అధ్యయనం చేస్తున్నప్పుడు తలకు ముసుగు వేసుకుంటుంది. ఏమేమి చేస్తున్నప్పుడు పౌలు రెండు పనులను పేర్కొన్నాడు? ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రవచించినప్పుడు. 4, 5 వచనాలు ప్రార్థన అంటే పూజ్యభావంతో యెహోవాతో మాట్లాడడం అని మనకు తెలుసు. అదే ప్రవచించడమైతే నేడు క్రైస్తవ పరిచారకులు బైబిల్ ఆధారంగా బోధించడాన్ని సూచిస్తుంది. స్త్రీ ప్రార్థించినప్పుడల్లా లేదా బైబిల్ సత్యాన్ని బోధించినప్పుడల్లా తలపై ముసుగు వేసుకోవాలని పౌలు చెబుతున్నాడు? లేదు, ఆమె ముసుగు వేసుకోవాలా వద్దా అనేది సందర్భాన్ని బట్టి మారుతుంది. ఏ సందర్భాలు? పౌలు మాటలను బట్టి చూస్తే ఇంట్లో, సంఘంలో ఎదురయ్యే కొన్ని సందర్భాలు మనకు తెలుస్తాయి. ఆయన ఇలా చెప్పాడు, స్త్రీకి శిరస్సు పురుషుడు. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఇంట్లో భర్తను యెహోవా ఆమెకు శిరస్సుగా నియమించాడు. తన భర్త అధికారాన్ని గౌరవించకుండా యెహోవా ఆయనకు అప్పగించిన బాధ్యతల్ని ఆమె నిర్వహిస్తే ఆయనను అవమానపరిచినట్లే. ఉదాహరణకు, ఆమె తన భర్త సమక్షంలో బైబిల్ అధ్యయనం నిర్వహించవలసి వస్తే తలపై ముసుగు వేసుకోవడం ద్వారా ఆయన అధికారాన్ని గౌరవిస్తుంది. ఆయన కుటుంబ శిరస్సు కాబట్టి ఆయన బాప్తీసం తీసుకున్నా తీసుకోకపోయినా ఆమె ముసుగు వేసుకోవాలి. బాప్తీసం తీసుకున్న మైనర్ కొడుకు సమక్షంలో ప్రార్థించవలసిన లేదా బోధించవలసి వచ్చినా ఆమె ముసుగు వేసుకోవాలి.
వాళ్ళ అబ్బాయి కుటుంబ శిరస్సు అని కాదు గాని, క్రైస్తవ సంఘంలో బాప్తీసం తీసుకున్న సహోదరునిగా అతని పట్ల గౌరవం చూపించడానికే ఆమె ముసుగు వేసుకోవాలి. సంఘంలో ఎలా ఉండాలో పేర్కొంటూ పౌలు ఇలా చెప్పారు, ఎవడైనను కలహప్రియుడిగా కనపడిన యెడల మాలోనైనను దేవుని సంఘంలోనైనను ఇట్టి ఆచారం లేదని వాడు తెలుసుకొనవలెను. క్రైస్తవ సంఘంలో బాప్తీసం తీసుకున్న పురుషులకు అధికారమివ్వబడింది. 1 తిమోతి 2వ అధ్యాయం 11, 14 వచనములు, హెబ్రీయులకు 13వ అధ్యాయం 17వ వచనం. దేవుడు పురుషులకు మాత్రమే మందను కాసే బాధ్యతను అప్పగించాడు. వారే పెద్దలుగా, పరిచర్య సేవకులుగా నియమించబడతారు. అపోస్తలుల కార్యము 20 అధ్యాయం 28వ వచనం. కానీ కొన్నిసార్లు ఒక క్రైస్తవ స్త్రీ సాధారణంగా బాప్తీసం తీసుకున్న అర్హత గల సోదరులు నిర్వచించే బాధ్యతల్ని ఆమె నిర్వహించరావచ్చు. ఉదాహరణకు, బాప్తీసం తీసుకున్న అర్హత గల సోదరుడు లేనప్పుడు క్షేత్రసేవ కూటాన్ని నిర్వచించరావచ్చు, లేదా ముందుగానే ఏర్పాటు చేసుకున్న బైబిల్ అధ్యాయాన్ని బాప్తీసం తీసుకున్న ఒక సహోదరుని సమక్షంలో నిర్వచించరావచ్చు. ఈ పనులు నిజానికి క్రైస్తవ సంఘంలో బోధన పనిలో భాగమే కాబట్టి సాధారణంగా పురుషునికి నియమించబడిన పనిని తాను చేస్తున్నానని గుర్తించడానికి ఆమె ముసుగు వేసుకోవాలి. అయితే స్త్రీలు తలపై ముసుగు వేసుకోవాల్సిన అవసరం లేని సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఉదాహరణకు, 1. క్రైస్తవ కూటాల్లో వాక్యాన్ని చెప్పేటప్పుడు. 2. తన భర్తతో లేదా బాప్తీసం తీసుకున్న మరో సహోదరునితో కలిసి ఇంటింటి పరిచర్యలో పాల్గొన్నప్పుడు. 3. తన భర్త లేని సమయంలో బాప్తీసం తీసుకొని తన పిల్లలతో అధ్యయనం చేస్తున్నప్పుడు లేదా ప్రార్థించినప్పుడు ఆమె ముసుగు వేసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు దీని విషయంలో కొన్ని సందేశాలు రావచ్చు. అప్పుడు ఏమి చేయాలో పాలుపోకపోతే ఆమె పరిశోధన చేయవచ్చు. అయితే ఆ విషయంలో సరైన నిర్ణయానికి రాకపోతే ఆమె తన మనసాక్షిని బట్టి తలపై ముసుగు వేసుకోవచ్చు. ఎందుకు వేసుకోవాలి? క్రైస్తవ స్త్రీలు తలపై ముసుగు వేసుకోవడానికి గల కారణాలు 2 10వ అధ్యాయంలో కనిపిస్తాయి. అక్కడ ఇలా ఉంది, దేవదూతను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను. ముందుగా అధికార సూచన అనే మాటను గమనించండి. సంఘంలో బాప్తిసం తీసుకున్న సహోదరులకు యెహోవా అప్పగించిన అధికారాన్ని ఒప్పుకుంటున్నానని చూపించడానికి ఆమె తలపై ముసుగు వేసుకోవాలి. అలా చేసినప్పుడు ఆమె యెహోవా దేవుని పట్ల ప్రేమ, యథార్థత కనపడుతుంది. రెండవ కారణం మనకు దేవదూతను బట్టి అనే మాటలో కనిపిస్తుంది. ఒక స్త్రీ తలపై ముసుగు వేసుకోవడం అంతటి శక్తిగల దేవదూతలపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? అటు పరలోకంలో, ఇటు భూమిపై యెహోవా సంస్థలో ప్రతి ఒక్కరూ దేవుని అధికారాన్ని ఒప్పుకుంటున్నారా లేదా అనే విషయాన్ని దేవదూతలు ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ విషయంలో అపరిపూర్ణ మానవుల మాదిరి నుండి వారు కూడా ప్రయోజనం పొందుతారు, ఎందుకంటే వారు కూడా యెహోవా ఏర్పాట్లకు లోబడాలి. గతంలో చాలామంది దేవదూతలు ఈ విషయంలో తప్పిపోయారు. సంఘంలో బాప్తిసం తీసుకున్న సహోదరుని కంటే తనకు ఎక్కువ అనుభవం, ఎక్కువ జ్ఞానం, ఎక్కువ తెలివి ఉన్న ఒక క్రైస్తవ స్త్రీ ఇష్టపూర్వకంగా ఆయన అధికారానికి లోబడును. దేవదూతలు దాన్ని గమనించవచ్చు. అదే ఆ స్త్రీ అభిషిక్తురాలైతే ఆమె క్రీస్తు వారసుల్లో ఒకరవుతుంది. ఆమె పరలోకంలో దేవదూతల స్థానం కన్నా ఉన్నత స్థానంలో క్రీస్తుతో పాటు పరిపాలిస్తుంది. అయినా ఆమె ముసుగు వేసుకొని అధికారాన్ని గౌరవించినప్పుడు దేవదూతల కోసం ఎంత చక్కని మాదిరిని ఉంచుతుందో కదా! లక్షలాది మంది నమ్మకమైన దేవదూతలు గమనిస్తుండగా దేవుని ఏర్పాట్లకు నమ్మకంగా లోబడుతూ నియమ విధేయతల్ని ప్రదర్శించే గొప్ప అవకాశం సహోదరులందరికీ ఉంది. చూశారు కదా, ప్రార్థించేటప్పుడు స్త్రీ ఎందుకని ముసుగు వేసుకోవాలో. ఈ చక్కని మాటల ద్వారా దేవుడు మిమ్ములను నన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.